హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రఖ్యాత సీనియర్ రచయిత్రి మాదిరెడ్డి సులోచన గారు రచించిన అనుభవం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెడదామా? అనుభవం నేర్పిన పాఠాలు ఏ కళాశాలలు నేర్పవని అంటారు. అది అక్షరాల నిజం. జీవితం అంటే అమ్మా నాన్నలు కష్టపడి పంపిన డబ్బు ఖర్చు పెట్టడమేనని కొన్నాళ్ళు అనుకున్నాను. అందముంది కాబట్టి అందానికి తగిన భార్య వస్తే ఆనందించటమే జీవితమని కొన్నాళ్ళు అనుకున్నాను. అలాగే భారీ కట్న కానుకలతో అందచందాలు సంతరించుకున్న నా భార్య రేణు ఆనందపు లోతుల్ని చూపింది. నా భార్యని చూశాక నాకు బలమైన అభిప్రాయం ఏర్పడింది. భార్య అనే పదానికి వ్యాఖ్యాత మా రేణు. ఆమె నా సహాయం లేనిదే బ్రతకలేదని తెలిసినప్పుడు నా ఆనందం ఇంతా అంతా కాదు. అందరి స్త్రీలలా కాదు మా రేణు. నేను కాకిని చూసి తెలుపు కదూ అంటే అవును అంటుంది. నాకన్నీ ఉన్నాయి, అనుభవం లేదని అన్నా వదినా అంటారు. వాళ్లకు మహా అనుభవం ఉన్నట్టు. నాకు కొన్ని మంచి గుణాలు కూడా ఉన్నాయి. నేనందరికీ సలహాలు ఇస్తాను. నాకెవరైనా సలహా ఇస్తే కోపం వస్తుంది. ఎందుకంటే నేను మాట్లాడేదంతా హేతువాదంగా మాట్లాడతాను అన్న నమ్మకం నాకుంది. అప్పుడే నాకు బాంబేలో, హైదరాబాద్లో ఒకేసారి ఉద్యోగం వచ్చింది. బాంబేకే వెళ్తాను అన్నాను. హైదరాబాద్లో ఉండి బంధువుల బెడద ఎవరు భరిస్తారు? వద్దురా, అక్కడొచ్చిన జీతం ఇంటి అద్దెలకే చాలదు అన్నాడు అన్నయ్య. నేను వినలేదు. వెళ్లే రోజు రేణు కంటనీరు పెట్టుకుంది. అలాంటి క్షణాలు నాకు చాలా అపురూపమైనవి. ఆమెను దగ్గరగా తీసుకుని ఓదార్చాను. వంద రూపాయలు ఇచ్చే దగ్గర మరో వంద ఇస్తే అదే దొరుకుతుంది డియర్, నువ్వు దిగులు పెట్టుకోకు ఓదార్చాను. ఆమె దాదాపు ఏడ్చిందనే చెప్పాలి. హోటల్ గదిలో సామాను పెట్టి నేను పరిచయవలసిన కంపెనీకి వెళ్ళాను. బాస్ నా వెంట వచ్చి అందరినీ పరిచయం చేశారు. ఇతను రవికాంత్, కొత్తగా వచ్చిన B Tech Mister Ravikanth, Mister Chakravarthy administrative officer, Liaquat head clerk, ఆమె లత నా personal secretary, Kulkarni stenographer. Office స్టాఫ్నంతా పరిచయం చేశారు. అక్కడ ఇంగ్లీష్లోనే అందరితో మాట్లాడాలి. హిందీ కూడా అందరికీ రాదు. రెండు రోజుల తర్వాత అందరితో కాస్త చనువు ఏర్పడింది. చక్రవర్తి అందరితో చలోక్తిగా మాట్లాడుతూ తిరుగుతాడు. అతన్నే అడిగాను, ఎక్కడైనా ఇల్లు దొరుకుతుందా? అప్పుడేనా, వెళ్ళి ఏజెంట్లకు చెప్పాలి అన్నాడు. బాబోయ్, హోటల్ వాడు రోజుకి ఇరవై తీసుకుంటున్నాడు. మళ్ళీ భోజనానికి అదనంగా ఓ పదవుతున్నాయి. మరి ఇది బొంబాయి నవ్వాడతను. మరో నాలుగు రోజులు ప్రయత్నం చేసినా ఇల్లు దొరుకుతుంది అన్న ఆశ లేదు. ఆ సాయంత్రం చక్రవర్తి పిలిచాడు. అతనిది యూపీ అని తెలిసింది. కొన్నాళ్ళు మా అవస్థ ఏదో మేం పడతాం, మా ఇంట్లో గదిలో ఉండు, ఇల్లు దొరికాక షిఫ్ట్ చేద్దు గాని. అలాగే భోజన వసతి కూడా చూడాలి.
ఏమైతేనే చక్రవర్తి ఇంట్లో నేను పేయింగ్ గెస్ట్గా కుదిరాను. సుమన్ అతని భార్య చాలా కలుపుగోలు స్త్రీ. భర్త లేకపోయినా నాతో చనువుగా ఉండేది. వారి పిల్లలు టిల్లు, పింకి నాతోనే ఆడుతూ ఉండేవారు. ఫ్లాట్ చిన్నదే అయినా నీట్గా అమర్చింది సుమన్. అవి చూసి ఆనందించబోయే సమయానికి అహం అడ్డొచ్చేది. ఈ ఉత్తరాది స్త్రీలకు నీతి నియమాలు ఏముంటాయి? ఇతరుల దగ్గర డబ్బు లాక్కోవాలనే నటన, నవ్వు అనుకున్నాను. రాను రాను నా అభిప్రాయం బలపడిపోయింది. వాళ్ళ ఆప్యాయత నటనలాగా తోచింది. వారి ఆదరణ వెనక ఏదో దురభిప్రాయమే ఉండుంటుంది. నెలాఖరున డబ్బిస్తుంటే నాకు అదోలా అనిపించింది. ఇంత డబ్బు హైదరాబాద్లో అయితే ఓ మధ్యతరగతి ఉద్యోగి జీతం. చక్రవర్తి ఇంట్లో అన్ని వస్తువులు ఎలా అమిరాయో అర్థమైంది. అతను నాలాంటి వారికి సహాయం చేయటం వ్యాపార దృష్టితో చేస్తాడు అన్న అభిప్రాయం కలిగింది. మాలాంటి వారి వల్లనే కదా మీరింత దర్జాగా బ్రతుకుతున్నారు. నిశ్చింతగా నిర్భయంగా నాకు కావలసినవి అడగసాగాను. వారు నాకేం ఉపకారం చేయటం లేదు, నా వల్ల ఉపకారం పొందుతున్నారు. అది కాక మాటి మాటికి ఇల్లు, రేణు గుర్తుకొస్తున్నారు. తిండి సమస్య, ఉండే సమస్య తీరినా ఒంటరితనం ఒక సమస్య మిగిలింది. రాత్రిళ్ళు నిద్రపట్టేది కాదు. పక్కగదిలో నవ్వు వినిపించినప్పుడల్లా నాకు అదోలా అయ్యేది. నా అసంతృప్తి వాళ్ళ దగ్గర ప్రదర్శించసాగాను. మీ దాల్తో ప్రాణాలు తీస్తున్నారు, సాంబారు చేయటం రాదా అన్నాను. సుమన్ నవ్వింది, నొచ్చుకుంది కూడాను. సారీ రవి, రేపు మిస్సెస్ పిళ్ళేను అడిగి చేస్తాను. అలా ఫ్రాంక్గా అడగాలి. తలెత్తి చూశాను. సుమన్ నిజంగా ఆ మాట అంటుందా? మర్నాటి నుండి పప్పుతో పాటు సాంబారుండేది. కొన్ని రోజులు పోయాక మరో కోరిక బయటపెట్టాను. వంటలు వండటంలో మా దక్షిణాది స్త్రీలేనండి, మీకు పిండి కలిపి పరోటాలు పిసికేయటం వచ్చు అన్నాను వెటకారంగా. అయినా సుమన్ నొచ్చుకోలేదు. నిజమే, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మా ఇంట్లో నేను చిన్నదాన్ని, పని చేయనీలేదు. వివాహం కాగానే కొన్నాళ్ళు నేర్చుకున్నాను. ఇదిగో మేమున్నామంటూ టిల్లు పింకీ పుట్టుకొచ్చారు అంది. ఆ తర్వాత టిఫిన్కు వారు పరోటాలు తిన్నా నా కోసం దోశ, ఇడ్లీ, వడ, పెసరట్టు చేసేది. చక్రవర్తి నేను ఫ్లాట్స్ చూస్తూనే ఉన్నాము. కొన్నింటికి అద్దె ఎక్కువ, కొన్నింటికి పగడీ కావాలి. అలా కాకుండా ఉంటే పెద్దిల్లు అవుతుంది. అప్పుడే నాయర్ ఇల్లు సగమిస్తారన్న వార్త తెలిసింది. చక్రవర్తితో చెప్పాను. నాయర్ తల్లిని గురించి రకరకాలుగా చెప్తారు. ఆ ఇంట్లో ఉండేవారిని పీల్చి పిప్పి చేస్తుందిట, చూద్దాం అన్నాడు. ఆయన బాధ ఆయనది. అప్పనంగా వచ్చే డబ్బు ఎందుకు వదులుకుంటాడు? మరో చోట ఇల్లుందంటే చూసి ఆలస్యంగా ఇంటికొచ్చాను. చక్రవర్తి భార్యనేదో అంటున్నాడు. వినటం సభ్యత కాకపోయినా విన్నాను.
మనిషికో రకం చేస్తూ దినమంతా వంటింట్లోనే గడిపితే బాగుపడ్డట్టే. డాక్టర్ దగ్గరికి వెళ్ళమని మూడు రోజులుగా చెప్తున్నాను. రేపు వెళ్తాలేండి అంటుంది. గదిలోకి బట్టలు మార్చుకుని ముఖం కడిగి కూర్చున్నాను. టిల్లు వచ్చాడు. అంకుల్ భోజనానికి రమ్మంటున్నారు. టిల్లు వెంట వెంటసాగాను. గోంగూర పచ్చడి, అప్పడాలు మాత్రం ఉన్నాయి. వాటికి రొట్టెలు, కూర, పప్పు స్పెషల్గా ఏమీ లేదు. అన్నం వండుతారు. పచ్చడి రుబ్బితే అరిగిపోయిందా ఆయన భార్య? ఆంధ్రుల మర్యాదలు చూపాలి వీడికి అనుకున్నాను. బల్ల మీద దాదాపు ఆంధ్ర వంటకాలు ప్రత్యక్షమయ్యేవి. రోజులు గడుస్తున్నాయి. రేణు ఉత్తరాలు వస్తూ ఉన్నాయి. వాటి నిండా విరహ బాధనే. ఒకసారి ఉండబట్టలేక సుమన్తో చెప్పాను. ఆవిడ సర్దుకోగలిగితే సరే పిలిపించు అంది. అదే అదను అనుకుని రేణుకి ఉత్తరం రాశాను. ఆ రోజు జన్మలో మర్చిపోలేని రోజు. నా జీవిత పుటల్లో ఎర్రగీతతో గుర్తుపెట్టిన రోజు. చక్రవర్తి పూనాలో సబ్ ఆఫీస్కు వెళ్ళాడు. ఆఫీస్ వాళ్ళం ఇష్టారాజ్యంగా గడుపుతున్నాము. ఆ రోజు టీ తాగుతున్నాము. లియాఖత్ పకోడీలు తెచ్చి మా ముందుంచాడు. జీడిపప్పు వేసి చేసినవి చాలా రుచిగా ఉన్నాయి. ఎక్కడ కొన్నావు? చాలా రుచిగా ఉన్నాయి అడిగాను. ఆ పిసినారి వాడు కొంటాడా? వాడి మెహబూబా తెచ్చింది కులకర్ణి చెప్పాడు. Is it? ఎవరా మెహబూబా? లతరాబాయ్ అతను గర్వంగా నవ్వాడు లియాఖత్. అదే రవికాంత్ బాయ్. ప్రేమించే కంటే ప్రేమించబడటం అదృష్టంరా. తను ఆకలితో మాడుతూ వీడికి రకరకాల పిండి వంటలు తెస్తుంది అసూయగా అన్నాడు కులకర్ణి. అరే బడుద్దాయ్, అదేరా ప్రేమతత్వం, మనిషిలో మహత్యం. స్త్రీ ప్రేమించిన వాడి కోసం ఏమైనా చేస్తుంది, ఎంత శ్రమైనా భరిస్తుంది అన్నాడు. నవ్వుకుని పని చూసుకున్నాము. సాయంత్రం ఇంటికొచ్చేసరికి సుమన్ పచ్చడి రుబ్బుతుంది. ప్రేమించిన పురుషుడి కోసం ఎంత శ్రమైనా సహిస్తుంది. సుమన్ నన్ను ప్రేమిస్తుందా? అవును, ఎందుకు ప్రేమించదు? ఆమె నాకిష్టమైన పిండి వంటలు చేసి పరోక్షంగా తెలిపింది. నేనే ఫూల్ని గుర్తించలేకపోయాను. భార్యలు వేసే చాటుమాటు వేషాలు భర్తలకు తెలిసేమో, వారి ప్రోత్సాహం కూడా ఉండుంటుంది. లేకపోతే భార్యను ఒంటరిగా వదిలిపోయాడు. నేనేం చేసినా తప్పులేదు, మగాణ్ణి. ఇక నా భార్యకు తెలిస్తే పేచి వస్తుంది. ఆమెకి తెలిసేదెలా? సుమన్ ఇద్దరి బిడ్డల తల్లైనా వాడని పువ్వులా ఫ్రెష్గా ఉంటుంది. భోజనాల దగ్గర కొసరి కొసరి వడ్డించింది. చక్రవర్తి లేడు, విసుగ్గా లేదా అడిగాను. మీరున్నారు, పిల్లలున్నారు, విసిగెందుకు అంది. ఆ మీరు అన్న పదం నాకు ప్రత్యేకంగా కనిపించింది. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అది తలుచుకుంటే వెన్ను జలతరించింది. సన్నగా వణుకు ప్రారంభమైంది. లోపలి గిన్నెల చప్పుడు, పిల్లల చప్పుడు ఆగిపోయింది.
రవి, హార్లిక్స్ తాగుతావా? లోపల నుండే అడిగింది. వద్దు అన్నాను. నా భావాలను ఇక్కడ టాస్ వేశాను. సుమన్ హార్లిక్స్ తెస్తే నన్ను కాంక్షిస్తుందని లెక్క, లేకపోతే. నేను ఆలోచిస్తూ ఉండగానే సుమన్ గ్లాస్తో గదిలో ప్రవేశించింది. ఆమె వంక చూసి పిచ్చివాణ్ణయ్యాను. చేతులు లేని జాకెట్లో నుండి భుజాలు అందంగా కనిపిస్తున్నాయి. నీలం వాయిల్ చీర ఆమె ఒంటికి ఎంతగానో నప్పింది. మీ రేణుకి టెలిగ్రామ్ ఇవ్వాలి అంది గ్లాస్ ముందుకు చాచి. గ్లాస్ అందుకుని పక్కకు పెట్టి ఆమె చెయ్యి పట్టి ముందుకు లాక్కున్నాను. రవి! అవును సుమన్, రవినే. నీ ప్రేమను ఆలస్యంగా గ్రహించాను. ఆవేశంతో ఆమెని హృదయానికి హత్తుకున్నాను. Thanks, నన్ను సరిగ్గా నిలబడిని అంది. వదిలాను అంతే. నా చెంప చెళ్ళుమంది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, చదువు ఒక్కటే కాదు సభ్యతా సంస్కారాలు కూడా ఉండాలి అంది. ఆ తర్వాత కళ్ళు తెరిచేసరికి ఆమె నా గది గొళ్ళెం బయట పెట్టి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఎలా గడిపానో ఆ భగవంతుడికే తెలుసు. మర్నాడు ఉదయం లేచాను. బయట తలుపు తీసే ఉంది. స్నానం చేసి బయటపడ్డాను. తిన్నగా సామాన్లు సర్దుకుని హైదరాబాద్ వెళ్ళాలి. చక్రవర్తికి కంపెనీలో ఎంత పలుకుబడి ఉందో తెలుసు. శారడౌన్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళాను. మూడు గంటలప్పుడు చక్రవర్తి వచ్చాడు నా దగ్గరికి. నా శరీరం అంతా కంపించసాగింది. ఏం ఒంట్లో బాగలేదా అన్నాడు పరీక్షగా చూస్తూ. ఇంటికి వెళ్దాంరా అడగలేక అడగలేక అడిగాను. వెళ్ళి భోంచేశాను. సుమన్ అంది అతని ఆరోగ్యం బాగలేదని అన్నాడు. హృదయం మీద నుండి పెద్ద బండ తీసేసినట్లుంది. ఏదో కాస్త తలనొప్పి అన్నాను ధైర్యం కూడా తీసుకుని. ఇదిగో నీకుత్తరం, ఇంటి దగ్గర నుండి తెచ్చాడు. విప్పి చదివాను. రేణు వస్తుంది. నా మొహంలో మార్పులు గమనించాడేమో. అంతా క్షేమమేనా? క్షేమమే, రేపే రేణు వస్తుంది. సాయంత్రం ఒకసారి వెళ్ళి నాయర్ ఇల్లు ఎవరూ తీసుకోకపోతే నేను తీసుకుంటాను. నీ ఇష్టం అన్నాడు. సాయంత్రం వెళ్ళాము. ఎవరూ రాలేదు. ఒక గది, వంటిల్లు, బాల్కనీ ఉన్నాయి. బాత్రూమ్, లావెటరీ కామన్గా ఉన్నాయి. అడ్వాన్స్ ఇచ్చొచ్చాము. ఇల్లు చేరుతుంటే సుమన్కు ఎలా ముఖం చూపించాలో తెలియలేదు. మేము పైకి వెళ్ళాం. పక్కింటామె తాళం చెవి ఇచ్చింది. పూనం ఇంట్లో బర్త్డే పార్టీకి వెళ్ళారు అని చెప్పింది. అదే మంచి అదును అనుకుని సామాన్లు సర్దుకున్నాను. చక్రవర్తి ఆశ్చర్యంగా చూశాడు. మీరిద్దరూ పోట్లాడుకున్నారా ఏం? సుమన్ ముభావంగానే జవాబు చెప్పింది. అదేం లేదు అన్నాను. కానీ అతను అంతా తెలిసే మాట్లాడుతున్నాడేమో. అమ్మాయి వచ్చాక రెండు రోజులు విశ్రాంతి తీసుకుని వెళితే.
మా రేణుకి సర్దుకుపోవటం అసలు తెలీదు. మరి అలాంటప్పుడు నాయర్ తల్లితో? పర్వాలేదు అన్నాను. అతనెంత చెప్పినా వినకుండా బల్ల మీదున్న భోజనం పూర్తి చేసి ట్యాక్సీని పిలిచాను. సుమన్ను రాని. మళ్ళీ రానా ఏమిటి అంటూనే సామాన్లు కిందికి తెచ్చాను. ట్యాక్సీ కదిలాక తేలికగా ఊపిరి పీల్చుకున్నాను. ఆ తర్వాత ఆ సంఘటన మరుగున పడింది. రేణుకు అత్తకు ఊరు చూపాను. సామాన్లు కొని ఇల్లు సర్దుకున్నాము. చక్రవర్తి ఆహ్వానించాడు. మర్యాదలు వద్దని వీలు చూసుకుని వస్తామని చెప్పాను. అత్త వెళ్ళిపోయింది. అమ్మీ, ఓ గ్లాస్తో కాఫీ పొడి ఇస్తావుటమ్మా? నాయర్ తల్లి రాజమ్మ అడిగింది. మేము నెస్ వాడుతాము అన్నాను. అదే ఇవ్వు అంది. ఆమె గ్లాస్లో పొడి పంపేసరికి మా డబ్బా ఖాళీ అయింది. సాయంత్రం వచ్చి బయటికి వెళ్తూ ఉండగా ప్రెషర్ కుక్కర్తో వచ్చిందామె. ఏమిటండి? గ్యాస్ అయిపోయింది, ఓ అరగంట వాడుతాను, మళ్ళీ మీకు ఇస్తాను అంది. వంటిల్లు వదిలేసి వెళ్ళాము. అరగంట అన్నమాట మూడు రోజుల వరకు వెళ్ళింది. మరో రోజు బజారుకు వెళ్తున్నాను. అబ్బాయి బజారుకేనా? ఎదురొచ్చింది రాజమ్మ. ఏం? ఈ సామాన్లు తెచ్చిపెట్టు, లిస్ట్ ఇచ్చింది. డబ్బులు అడిగితే ఏం చిక్కో, అద్దెలో తీసుకోవచ్చని తెచ్చాను. అద్దె ఇచ్చేనాడు విషయం చెప్తే నాయరింతెత్తున ఎగిరాడు. తల్లి చేసే అప్పులకు తన పూచీ లేదన్నాడు. ఆవిడ్ని అడిగాడు. మహా ముష్టి రూపాయలకు గోల, ఇంత ఇల్లు దొరకాలంటే వెయ్యి రూపాయలైనా పగడి ఇయ్యాలి అంది. బాత్రూంలో సబ్బులు షాంపూలు ఒకటేమిటి అన్నీ మాయం చేస్తుంది. ఆవిడతో ఖచ్చితంగా లేదని చెప్తే రేణుని సాధించటం మొదలుపెట్టింది. వండిన అన్నం తినే వరకు నమ్మకం లేదు. ఆ బాధ భరించలేక సింధీ కాలనీలో ఇల్లు ఖాళీ అయితే వెళ్ళి వెనక ముందు ఆలోచించక ఐదు వందలు అడ్వాన్స్ ఇచ్చాను. నేను చెప్పానుగా నాకెవరి సలహా వినే అలవాటు లేదని. వచ్చే ఎనిమిది వందల్లో ఐదు వందలు అద్దెకిచ్చి ఏం తింటాం? రేణు గోల పెట్టింది. భార్య మాట వినడం ఎంత నామద్దా? ఇక్కడి పద్ధతి అంతే రేణు, కావాలంటే మనం పేయింగ్ గెస్ట్ని తీసుకుందాం, బోలే డబ్బు అన్నాను. ఇంటి నుండి వెయ్యి రూపాయలు తెప్పించాం. అడ్వాన్స్ తిరిగి ఇవ్వలేదు. అతనికి నెల ముందరగా చెప్పాలట. అక్కడ వదులుకుని ఇక్కడ ఇస్తే నా జీతం ఏం సరిపోతుంది? మరో నెల గడిచింది. చక్రవర్తి క్షేమ సమాచారాలు అడుగుతున్నాను కానీ రమ్మని పిలవలేదు. ఇద్దరు మహారాష్ట్ర యువకులు పేయింగ్ గెస్ట్గా దొరికారు నాకు. చాలా సంతోషంగా ఉంది. ఏమిటోనండి అందరికీ వంట అంటే మాటలా అంది రేణు. మనతో పాటు మరో ఇద్దరికి చెయ్యాలి తప్పదు, లేకపోతే ప్రతి నెల ఇంటి నుండి ఎవరు పంపుతారు అడిగాను. అయిష్టంగా అంగీకరించింది. నెల గడిచేసరికి పేయింగ్ గెస్టుల మీద సంపాదించే ఉబలాటం తీరిపోయింది. వాళ్లకు మంచాలు బల్లా కొనవలసి వచ్చింది. రేణుకి ఒక క్షణం తీరిక ఉండదు. సరదాకి ఒకటి రెండు గోధుమ రొట్టెలు ఆఫ్రికా అమెరికా మ్యాపుల్లా చేసే రేణు పూటకి పది రొట్టెలు చేయాల్సి వస్తుంది. మాకు సాంబార్, వాళ్ళకి దాల్, విధిగా పచ్చి కూరగాయల సలాడ్ ఉండి తీరాలి.
ఏదో ఓ రోజు ఈ జంజాటం వదిలి సినిమా చూసి బయట భోజనం చేయటానికి లేదు. స్నేహితులు పిలిచినా వీరికి వంట చేసి పోవాలి. ఒక బాధ్యతగా పరిణమించింది. పైగా జమా ఖర్చులు చూస్తే చేతి చమురే వదిలింది. మీ ఆంధ్రులు తీపి పదార్థాలు తినరా? ఒకరోజు గోల్కర్ అడిగాడు. నాకు చిర్రెత్తుకొచ్చింది. వీడికి అన్నం పెట్టేదే గొప్పంటే? బలవంతంగా నవ్వాను. నా మిసెస్కు రావు. నా హృదయం కదిలిపోయింది. నేను ఎంత అధికారంగా సుమన్ని అడిగేవాణ్ణి. వదిన వంట తింటూ ఉంటే ఆటోమేటిక్ డైటింగ్. మరో రోజు అనూప్ నవ్వాడు. నా ఒళ్ళంతా కారం రాచుకున్నట్లయింది. ఆఫీస్లో లియాఖత్ గొడవ ఎక్కువైంది. బీబీ వచ్చిందిగా, మనవాడు రాత్రిళ్ళు నిద్ర మర్చిపోయాళ్లా ఉంది, కళ్ళ కింద వలయాలు చూడు. నిజమేనట్రా బాయ్? కులకర్ణి అడిగాడు. పేలవంగా నవ్వాను. అంతకంటే ఏం చేయగలను? ఒక్కొక్కసారి తొమ్మిదింటికే అలిసి నా భార్య నిద్రపోతుందని చెప్పనా? ఊహలు ఊరిస్తాయి, అపోహలు అందమైనవిగా కనిపిస్తాయి. అనుభవం ఎంత వాస్తవమైనది, ఎంత గొప్పది. చక్రవర్తిని చూడాలంటే ముఖం చెల్లటం లేదు. దానికి తోడు ఆయనకు టూర్లు ఎక్కువయ్యాయి. అతనితో మనసు విప్పి మాట్లాడనిదే బ్రతకలేనేమో అనిపించింది. ఆ రోజు ఆదివారం. ఏడింటికి మేల్కొని పక్కకు చూస్తే రేణు ఎప్పుడో లేచిపోయింది. రాత్రి అనురూప్ చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. వదిన, రేపు ఆఫీస్లో పనుంది, ఎనిమిది గంటలకల్లా వంట అయిపోవాలి అన్నాడు. కొందరు మొదటే మాట్లాడతారట, సెలవు దినాలలో అర్జెంటు పని ఉంటే బయట భోజనం చేయాలని. మరికొందరు మర్యాద కోసం అడగరట. మహారాష్ట్రులు కార్యవాదులు, ఒక్క పైసా ఇతరత్రా ఖర్చు పెట్టుకోరు. ఛీ, ఈ గోల లేకపోతే హాయిగా ఇద్దరం పడుకునేవారం. మా స్వేచ్ఛ ఎంతగా అరికట్టబడిందో తెలిసిపోయింది. లేచి వంటింట్లోకి వెళ్ళాను. అనురూప్ పూరీలొత్తుతున్నాడు. రేణు వేయిస్తుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు ఆనుకుని ఉన్నట్టే ఉన్నారు. అతనేమన్నాడో రేణు పకపకా నవ్వింది. నా హృదయాన్నెవరో గట్టిగా పిండినట్లు ఫీల్ అయ్యాను. ఏమీ అనలేక బాత్రూంకెళ్ళి ముఖం కడుక్కొని వచ్చేసరికి అనురూప్ భోజనం చేస్తున్నాడు. అతని ఎదురుగా కూర్చుని వడ్డిస్తోంది రేణు. నాకు పుండు మీద కారం చల్లినట్లు అనిపించింది. రేణు, కోపంగా పిలిచాను. ఆమె వచ్చింది. ఆ వెధవతో ఏమిటా వికవికలు పకపకలు? ఆమె కళ్ళు పత్తికాయలే అయ్యాయి. వెంటనే నీటితో నిండాయి. ఏమన్నారు? వణికిపోయింది. పాపం రాత్రి సరిగ్గా తినలేదని వడ్డించబోయాను. వడ్డించేది తర్వాత, ముందు నవ్వలా? నిలదీశాను. ఆ, అతను తను వండుకునేటప్పుడు ఆయన అనుభవాలు చెప్పాడు. మిరపకాయల కూరల్లో కారం వేసి వండినట్టు చెప్తే నవ్వాను. చిచ్చి! ఆమె కళ్ళొత్తుకుని వెళ్ళింది. రెండు రోజులు ముఖం మార్చుకుంది. రేణుకు చెడు ఉద్దేశం లేకపోవచ్చు.
అవతలి వారు చనువును అర్థం చేసుకునే సంస్కారవంతులో కాదో. అంతా నీలాంటి సంకుచిత స్వభావులే ఉంటారా అని నా అంతరాత్మ ప్రశ్నించింది. ఆత్మ పరిశీలనతో హృదయం తేలికైంది. ఆనందంగా ఇంటికొచ్చాను. రేణు శరీరంలో ఓపిక లేనట్లు పడుకుంది. రేణు ఆదుర్దాగా నుదురు తాకి చూశాను. భయం లేదు, మిఠాయి కావాలి గోల్కర్ నవ్వాడు. నువ్వు ఆఫీస్కి పోలేదా? తయారయ్యాను. వదిన మూలుగ వినిపించింది. డాక్టర్ని తీసుకొచ్చాను. She is in a family way. Is it? నా సంతోషం అంతా ఇంతా కాదు. ఆనందంగా రేణుని వడిలోకి తీసుకోబోయి సభ్యత అడ్డు వచ్చి ఆగాను. రెండేసి గంటలకు టాబ్లెట్లు పళ్ళరసము ఇవ్వమన్నాడు. నీకు ఫోన్ చేసి నువ్వు వచ్చేసరికి సగం దినం వేస్ట్ అని చేయలేదు. అతని మాటలు చెల్లున తగిలాయి. మా కోసం ఎందుకు అతను ఆదుర్దాపడాలి? ఒకరోజు సెలవెందుకు పెట్టాలి? డబ్బుకు అతీతమైన బంధం ఏదో ఉంది. సుమన్ను చక్రవర్తిని ఎంత అపార్థం చేసుకున్నాను. యాండి, నేను అతన్ని ఎంత వారించినా వినలేదు సంజాయిషీ ఇచ్చింది రేణు. గోల్కర్ వెళ్ళిపోయాడు. అతను టీ కాచుకుని వచ్చాడు. నా కళ్ళకున్న పొరలు పూర్తిగా తొలగిపోయాయి. నేను అనే అహం పూర్తిగా కరిగిపోయింది. గోల్కర్ వెళ్ళిపోగానే రేణుని హృదయానికి హత్తుకున్నాను. సారీ రేణు, నేను నువ్వు ఊహించినంత మూర్ఖుణ్ణి కాను అన్నాను. ఆ తర్వాత రేణు పరిస్థితి చూసి వాళ్లే వేరే ఏర్పాటు చేసుకున్నారు. నాకు పెద్ద బరువు దింపినట్లయింది. రేణు లేచి తిరుగుతున్న బలహీనంగా ఉంది. ఆమెను ఇంట్లో వదిలి చెంబూర్ ఫ్లాట్స్కు వెళ్ళాను. నా పొరపాటు మన్నించమని హృదయపూర్వకంగా కోరాను. సుమన్ అదే చిరునవ్వుతో మాట్లాడింది. దాన్ని బట్టి ఆమె క్షమించిందని అనుకున్నాను. వదినా మరిదికి రాజీ కుదిరిందన్నమాట. మీ మిస్టరీ అర్థం కాక చచ్చాననుకో. చక్రవర్తి వచ్చాడు. అది సరే, తొందరగా తయారవ్వండి. ఈయన గారి బెటర్ హాఫ్ని చూసి పాటే తీసుకుందాం. సుమన్ గలగలా మాట్లాడేస్తోంది. రేణు గర్భవతి అని విని చక్రవర్తి అభినందించాడు. అంకుల్ ఊరికెళ్ళావా? టిల్లు అడిగాడు అమాయకంగా. ఊ అన్నాను. అనుభవం ఎంత విలువైనది పదే పదే అనుకున్నాను. అమృతం హాలాహలమయ్యేది అనుకున్నాను. వాళ్ళు తయారవుతున్నారు. నేను తేలికపడ్డ మనసుతో ఉత్సాహంగా టిల్లుతో కబుర్లు చెప్పసాగాను. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.